Ponduru Khadi Bhavan opposite police station, Srikakulam జిల్లా. మరొక నూతన వెరైటీతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు చూపించబోయే ఐటెం ఏమిటంటే, ఇది పొందూరు చిన్న చిన్న డాట్స్తో సెల్ఫ్ డిజైన్ వచ్చే విధంగా చాలామంది అడుగుతున్నారు థిక్లో కావాలి అని. అలాగని మిల్మేల్ లాగా థిక్గా ఉండదు, మన ఫైన్ ఖాదీ ఎలాగైతే ఉంటుందో ఆ స్టైల్లోనే ఉంటుంది. మీకు గంజి పెట్టుకుంటే ఈ విధంగా స్టిఫ్గా ఉంటుంది. చక్కనైనటువంటి డిజైను చూశారు కదా, బబుల్స్ టైప్లో ఈ ఖాదీ డిజైన్ అనేది వస్తుంది. ఈ బబుల్స్ టైప్లో వచ్చే డిజైను తర్వాత ఒక్కొక్కటి కూడా మీకు శాంపిల్ చూపించడం జరుగుతుంది. ఇలాగా ప్లైన్ మీద నిలువు లైట్ సెల్ఫ్ డోరియా, నిలువు సెల్ఫ్ డోరియాలో ఈ బబుల్స్ టైప్లో నాలుగు వెరైటీలు, ఒక్కొక్క వెరైటీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ నాలుగు కలర్స్ కూడా అత్యద్భుతమైనటువంటి కలర్స్ చూడండి. నాలుగు కలర్స్, ఒకటి మీకు గోల్డిష్ ఎల్లో, అలాగే biscuit colour, light shade cream colour మీద బబుల్స్ ఈ విధంగా వస్తాయి. అలాగే డార్క్ గోధుమ రంగు బిస్కెట్ మీద మంచి గోధుమ కలరు. చాలా ఈ నాలుగు కాంబినేషన్స్ కూడా, ఈ నాలుగు కాంబినేషన్స్ అద్భుతమైన కాంబినేషన్స్ చూడొచ్చు. ఇదిగోండి, నాలుగు కాంబినేషన్స్ కూడా చక్కనైన కాంబినేషన్స్. దాంతోపాటుగా నిలువు డోరియా అండి. నిలువు డోరియాలో చూసారు కదా, ప్యారెట్ గ్రీన్, చిలకాకు పచ్చ రంగులో, లైట్ చిలకాకు పచ్చ ప్యారెట్ గ్రీన్లో కనబడి కనబడినట్లుగా ఉంటుంది ఆ సెల్ఫ్ డిజైన్ లైన్స్. అలాగే ప్యూర్ ఆనంద బ్లూ, ఇది చాలా ఇష్టంగా అందరూ కూడా పర్చేజ్ చేస్తుంటారు. ఈ కలర్స్ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు ఈజీగా ఇష్టపడే విధంగా కలర్ సెట్ కూడా ఉంటుంది. చూడండి, ఈ కలర్ సెట్ మొత్తం కూడా మీరు చూడొచ్చు, అద్భుతమైన కలర్ చార్టు. అలాగే లైట్ ఆరెంజ్ కలర్, ఇది కూడా అద్భుతమైన కలర్ సెట్. మీకు ఇప్పటిదాకా చూపించిన వీడియోస్లో ప్రతి ఒక్కరూ కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు. కలర్ సెట్ కూడా ఆ రకంగా కొత్త కొత్త కలర్స్ తోటి మేము ముందుకు వస్తున్నాం. ఇగోండి, లైట్ ప్యారెట్ గ్రీన్లో వెరీ వెరీ లైట్ గ్రీన్. ఇగోండి, గంధం షేప్, గంధం కలర్ టైప్లో బిస్కెట్ షేడ్, ప్యూర్ బిస్కెట్ షేడ్లో నిలువు డోరియా. మీరు కుర్రాలైన జీన్స్ మీద వేయొచ్చు, అలాగే ఫార్మల్ ప్యాంట్స్ మీద వేయొచ్చు. ఎల్లో కలర్, లైట్ ఎల్లో, నిమ్మ పండుకి కొద్దిగా తక్కువ కలర్లో అందరూ కూడా కలర్స్ ఇష్టపడే విధంగా కలర్ చార్ట్ ఒకసారి చూసుకోండి. అద్భుతమైన కలర్ చార్ట్ అండి. ఇగోండి, కలర్ చార్ట్ మొత్తం కూడా ఒకసారి మా ఛానల్లో వస్తున్నటువంటి కింద స్క్రోలింగ్లో మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు ఆ వీడియోలో స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టినట్లయితే ఆ నెంబర్కి మీకు రేట్ చెప్పడం జరుగుతుంది. ఇది పొందూరులో తయారైనటువంటి KHADI BHAVAN. ఎప్పటికప్పుడు నూతన వెరైటీని, ప్రతి ఒక్క నూతన వెరైటీని అందిస్తూ అప్డేట్ కావాలనుకున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి మా వెరైటీ చేరవేయండి. మీరు వాడండి. మీరు వాడిన తర్వాత ఆ క్వాలిటీని 10 మందికి తెలియజేస్తారని కోరుతున్నాం. మరిన్ని వెరైటీస్తో మీ ముందుకు వస్తాం. ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. Thank you.